అందరికీ నమస్కారం. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఒక సింహం ఒక సింహాన్ని చూసి భయపడదు, ఒక పులి మరొక పులిని చూసి భయపడదు, కానీ ఒక మనిషి ఒక మనిషిని చూసి భయపడతాడు. ఎంత విడ్డూరం కదా! మనిషి మనసు ఇతరుల అభివృద్ధిని చూసి ఓర్వలేకున్నది. అది మత్సర్యం, అసూయతో నిండి ఉంది. ఇతరుల అభివృద్ధిని ప్రశంసిస్తాము, కానీ లోన మదనపడతాము. మనిషి మనసు బలహీనమైనది, బుద్ధి క్షుద్రమైనది. అందుకే మానవుడు మాధవుడిగా మారే బదులు దానవుడిగా మారుతున్నాడు. తన సుఖభోగాలు అనుభవించడం కొరకు ఇతరుల బ్రతుకులతో ఆడుకుంటున్నాడు. వారు బాధపడుతూ ఉంటే తను పైశాచిక ఆనందాన్ని పొందుతున్నాడు. నేటి మనిషి యొక్క ఆలోచన సరళి. ఎంత సంపాదిస్తున్నాము, ఎంత ఉన్నత స్థితిలో ఉన్నాము అనే ఆలోచనే కాని ఎంత సంస్కారవంతులుగా మారాము అనే విషయాన్ని మర్చిపోయాడు. ఒక కాకి నేల కూలితే దాన్ని రక్షించడానికి మిగతా కాకులు గుంపులు గుంపులుగా వచ్చి చేరుతాయి. ఒక ఏనుగు ఊబిలో కూరుకపోతే మిగతా ఏనుగులు దాన్ని ఎలాగైనా బయటకు లాగానే తాపత్రయపడతాయి. ఆపదలో ఉన్నవారికి అప్పన్నస్థం అందించాలనే సంస్కారం మూగజీవులకు ఉన్నప్పుడు బుద్ధిమంతుడైన మనిషికి ఇంకెంత సంస్కారం ఉండాలి? ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా, మరొక అంశంతో మీ ముందుకు వస్తాను.